డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం శెట్టిబలిజల అభివృద్ధికి ఔన్నత్యాన్ని నిరంతరం శ్రమించిన మహనీయుడు దొమ్మేటి వెంకటరెడ్డి అని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి నరసాపురం నియోజకవర్గ పరిశీలకులు గుత్తుల సాయి అన్నారు. ముమ్మిడివరం పార్టీ కార్యాలయం ప్రాంగణంలో ముమ్మిడివరం నియోజకవర్గ శెట్టిబలిజ సంఘ ఆధ్వర్యంలో ఆదివారం దొమ్మేటి వెంకటరెడ్డి నూట డెబ్బై రెండు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యుడు దాట్ల సుబ్బరాజు (బుచ్చిబాబు) హాజరై వెంకటరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ శాసనసభ్యులు మాట్లాడుతూ నియోజకవర్గంలో శెట్టిబలిజ సంఘాలు అందరూ దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహం ఏర్పాటు చేయాలని కోరారని శెట్టిబలి సంఘీయులు కోరిక మేరకు నియోజకవర్గ నడిబొడ్డులో విగ్రహం ఏర్పాటు చేస్తామన్నారు. ఈ సందర్భంగా గుత్తు సాయి మాట్లాడుతూ జన్మత వెంకటరెడ్డి శ్రీమంతుడని వ్యాపారం కోసం బర్మా వెళ్లారని అన్నారు. వ్యాపారం చేసుకుంటూనే అక్కడ ఉన్న శెట్టిబలిజ సోదరులందరినీ సమీకరించి వారి అభివృద్ధికి సహకరించేవారని చెప్పారు. ఆ సమయంలోనే బర్మా మేయర్గా పనిచేశారని తెలిపారు. అనంతరం తన సొంత గ్రామమైన బోడసకుర్రు వచ్చి శెట్టిబలిజ సంక్షేమ సంఘాలను స్థాపించారన్నారు. శెట్టిబలిజల విద్యాపరంగా అభివృద్ధి చేసేందుకు పాఠశాలల కోసం తన సొంత స్థలాలను దానంగా ఇచ్చారని గుర్తు చేశారు. శెట్టిబలిజల కోసం ఎంతో శ్రమించిన ఆయన జయంతిని శెట్టిబలిజ కులస్తులందరూ పండగలు జరుపుకుంటారన్నారు. నేటి యువత ఆయనను ఆదర్శంగా తీసుకుని శెట్టిబలిజల అభివృద్ధికి పాటుపడాలని పిలుపునిచ్చారు.
కళ్ళు గీత కార్మికులందరినీ కూడా మనందరినీ కూడా దా కళ్ళు గీత వృత్తిగా పెట్టుకున్నటువంటి వ్యక్తులు అందరినీ కూడా ఇందులో శెట్టిబలిజలుగా గుర్తించినటువంటి అందరూ కూడా మంత్రివర్యుల్ని, అదేవిధంగా ఎమ్మెల్యే గారిని వీళ్ళందరూ కూడా పట్టుబట్టి మనకి ఏదైతే శెట్టిబలిజ సంఘ చైర్మన్ ఎవరైతే ఉన్నారో అతన్ని, మన డైరెక్టర్ని అందరినీ కూడా ఒకసారి సీఎం గారి వద్దకు తీసుకెళ్లి దీన్ని ప్రభుత్వ లాంఛనాలతో జరిగే విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి వేడుకోవడం, దాన్ని అసెంబ్లీలో, శాసనంలో, శాసనమండలిలో కంపల్సరీ దీన్ని శాసనం అయ్యే విధంగా చర్యలు తీసుకు కూడా మనందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఉంది. మనల్ని శెట్టిబలిజలుగా గుర్తించినటువంటి ప్రభుత్వం ఏదైతే గుర్తించిందో ఆ గుర్తింపు కారణమైనటువంటి వ్యక్తిని గౌరవించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అది గౌరవించుకోవాలంటే ప్రతి వాళ్ళ ప్రతి వాడవాడలా కూడా మనం పెట్టుకుంటే మనం చేసుకుంటాం.
ఎమ్మెల్యే గారిని అడిగి ఆ ఎమ్మెల్యే గారి సూచన మేరకు ఆ మూడు రోజులు కూడా మన విగ్రహ ప్రతిష్ట విగ్రహం ఎక్కడ పెట్టుకోవాలని చెప్పి సభకు మిమ్మల్ని అందరూ కోరుకుంటూ ఎమ్మెల్యే గారు బయలుదేరి వచ్చేస్తారు. మరి దయించి ఒక్క పది నిమిషాలు మనం వెయిట్ చేసి ఈ లోపల టీ తీసుకుంటే ఎమ్మెల్యే గారు వచ్చిన కార్యక్రమం చేసుకుని మనం బయలుదేరి వెళ్ళిపోవచ్చు. అలా మన
పెద్దలు మాజీ శాసనసభ చెల్లి వివేకానంద గారికి, టేకుమూడి లక్ష్మణరావు గారికి, అదేవిధంగా తాడి నరసింహరావు గారికి మా మండల పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మరి దొమ్మేటి వెంకటరెడ్డి గారి గురించి అందరూ పెద్దలు అందరూ కూడా చెప్పారు. ఆయన సుమారు వంద సంవత్సరాలు పైబడి ఆ టైంలో మరి శెట్టిబలిజ సమాజ వర్గాన్ని ఒక సంఘాలు ఏర్పాటు చేసి కమ్యూనిటీని ముందుకు తీసుకెళ్ళాలి. ఆయన అక్కడ రంగంలో మరి మేయర్గా పనిచేసి అదేవిధంగా ఆయన వ్యాపారాలు చేసుకున్న సంపాదించుకున్న ఆస్తులను కూడా మరి సుమారు వేల వందలాది ఎకరాలని మన కోనసీమ ప్రాంతంలో మరి విద్యా సంస్థలు దారాదత్తం చేశారని చెప్పి పెద్దలందరూ కూడా చెప్పారు. మరి చాలా సంతోషం అటువంటి వ్యక్తిది మరి ఈరోజు మన నియోజకవర్గంలో ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. పెద్ద ఎత్తున మరి ఒక్క రోజులోనే అనుకున్నారు, మరి ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా విజయవంతం చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఎందుకంటే ఆ రోజే ఆలోచించాడు ఆయన వంద సంవత్సరాల క్రితం. మరి ఎంతో అప్పుడు ఎక్కడా టెక్నాలజీ లేదు, ఏమీ లేదు. అప్పుడే కమ్యూనిటీ గురించి ఆలోచించి కమ్యూనిటీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సంఘాలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా అన్ని కమ్యూనిటీలు బాగుండాలనే ఉద్దేశంతో మరి భూములు దారాదత్తం చేయడం కూడా మనం ఆయన ఎప్పుడూ మరి గౌరవించుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి మరి ఏదైతే మీరు మా ముమ్మిడివరం నియోజకవర్గంలో ఆయన ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుకుంటాం, అక్కడ విగ్రహ విగ్రహం కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మన మీ అందరి కోరికని తప్పకుండా ఏదైతే మన ఎలక్షన్స్ ముందు మీ అందరికీ జ్యోతిరావు పూలే గారు, బాబు జగజ్జీవన్ రావు గారు విగ్రహాలు మనం పెడతామని మీ అందరికీ హామీ ఇచ్చాం. కాబట్టి ఆ జగజ్జీవన్ రావు గారి విగ్రహం కూడా మీరు మన గాడిలంకలో మన ఆయన పురమాయించాం. మీరు ఆ ఫోటో పట్టుకొచ్చి ఆయనకి ఇచ్చినట్టయితే మరి అతి తొందరలో మన జాగి జగజ్జీవన్ రావు గారిది ఇది పెట్టుకుంటాం. కాబట్టి దీంతో పాటుగా నెక్స్ట్ ఇది కూడా వెంకటరెడ్డి గారిది కూడా మనం పెట్టుకోవడానికి ప్లేస్ ఖాళీ కాబట్టి దాన్ని కూడా ఎక్కడ పెట్టాలని మనం ఆలోచించి తప్పకుండా అది పూర్తి చేద్దాం. ఎందుకంటే ఎటువంటి మహనీయులను ఎప్పుడు కూడా మనం స్మరించుకోవాలి. మరి ప్రతి పుట్టినరోజు కానీ జయంతి కానీ జరుపుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఎంత పెద్ద ఎత్తున వచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గంలో మరి వెంకటరెడ్డి గారు లాంటి వాళ్ళని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా మన మీద ఉంది. కాబట్టి అదేవిధంగా సాయి గారు చెప్పారు ఎలక్షన్స్ లో అని చెప్పి, ఎలక్షన్లో అన్ని బూతులు కూడా మెజార్టీ మనకి ఎక్కడ నాలుగు ఐదు బూతులు తప్ప అన్ని బూతుల్లో మెజార్టీ. అదేవిధంగా అన్ని సామాజిక వర్గాలు కూడా ఎవరికాలు బాధ్యత తీసుకుని పెద్ద ఎత్తున ఈ ఎలక్షన్స్ లో ప్రధానంగా మొత్తం మన రాష్ట్రం అంతా కూడా గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పూర్తిగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, మన పిల్లల భవిష్యత్తు పోయింది, మన రాష్ట్ర భవిష్యత్తు పోయిందని చెప్పి అందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచించి మన అత్యధిక నూట అరవై నాలుగు సీట్ల మ్యాండేట్ ఇవ్వడం అంటే సామాన్యమైన విషయం కాదు. ప్రజలందరూ కూడా గత ఐదు సంవత్సరాల ఇబ్బందులు చూసుకుని అన్ని సామాజిక వర్గాలకి తీవ్రమైన అన్యాయం జరిగింది. బీసీలు కూడా మన రిజర్వేషన్లలో కానీ ఉద్యోగ అవకాశాలు కానీ పదవుల్లో కానీ అనేక అన్యాయాలు జరిగినాయి. కాబట్టి అందరూ కూడా ఏకకంఠంగా మరి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా అనునిత్యం ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్ర ప్రజల గురించి, ఈ రాష్ట్రంలో అన్ని కమ్యూనిటీలు ముందుకు తీసుకెళ్లాలని అహర్నిశలు కృషి చేస్తున్నారు. కాకపోతే మన రాష్ట్ర పరిస్థితి చాలా ఇబ్బందికర పరిస్థితి. గత ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడ ఎక్కడున్నా అన్ని అన్ని డబ్బులు కూడా పూర్తిగా వాడేసి ఏ హెడ్ లో కూడా ఒక రూపాయి లేకుండా చేసి చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకుని మరి ప్రతి నెల కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ఢిల్లీకి వెళ్ళి మరి ఫండ్స్ తెచ్చి ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. అదే కాకుండా మనందరికీ కావాల్సిన రాజధానిని కూడా అతి తొందరలో మంచి సుందరమైన రాజధాని చేయడానికి సుమారు అరవై నాలుగు వేల కోట్ల రూపాయలతో దాని రాజధాని నిర్మాణం చేయాలని టెండర్స్ కూడా పిలవడం జరిగింది. మరి పోలవరం ప్రాజెక్టు కూడా గతంలో ఆగిపోయి ఉంటే దాన్ని కూడా పూర్తి చేయాలని చెప్పి పన్నెండు వేల ఐదు వందల కోట్లు తేవడం, మన ఆంధ్ర ఆంధ్రుల హక్కు గురించి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కానీ మరి రైల్వే కానీ అనేక కార్యక్రమాలు ఎప్పుడు జరగనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇరవై నాలుగు గంటలు కష్టపడి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తారు. తప్పనిసరిగా ఏదైతే దొమ్మిడి దొమ్మేటి వెంకటరెడ్డి గారి ఆశయం ఉందో కమ్యూనిటీని బేస్ స్ట్రెంగ్తన్ చేయాలి, అదేవిధంగా విద్యపరంగా అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఆయన ఎన్నో దారాదత్తాలు చేశారు. ఇప్పుడు అటువంటి వ్యక్తిని ఎప్పుడూ మనం గౌరవించుకుని మరింత ఘనంగా ప్రతి సంవత్సరం జరుపుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమంలో మాకు పాల్పంచుకునే అవకాశం కల్పించిన పెద్దలు సాయి గారికి, శెట్టిబలిజ సంఘీయులు అందరికీ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో
Venkatanandam, Aluru Ramesh Raju, Chavatapalli Nagabhushanam, దెందుకూరి సత్యబాబురాజు, రొద్దరాజు నానిరాజు, మేడిద శంకరం, Satyasrinu, Gummala Suresh తదితరులు.
politics to entertainment ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.